హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అనామిక నిజస్వరూపం తెలుసుకున్న ధాన్యలక్ష్మి అనామిక చెంప పగలగొడుతుంది. ఇన్ని రోజులు నువ్వు చేసిన తప్పులన్నీ దాచి నా కొడుకుని తప్పు పడుతూ వచ్చాను. బంగారం లాంటి నా కొడుకుపై నింద వేశావు. వాడిని పోలీస్ స్టేషన్ దాకా తీసుకువెళ్ళావు. ఇప్పుడు ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకోవాలనుకుంటున్నావు. నీలాంటి దాని మాటలు విని అత్తయ్యని, అక్కని, బావని, అలాగే రాజ్ కావ్యని దూరం చేసుకున్నాను. దుగ్గిరాల ఇంట్లో కోడలిగా అడుగుపెట్టిన నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. అత్తామామలే అమ్మా నాన్న అయ్యారు. అక్కా బావలు తోబుట్టువులయ్యారు. అలాంటి నన్ను వాళ్ళందరికీ దూరం చేశావు. ఇంకా ఇంట్లో నువ్వుంటే మా ఉనికికే ప్రమాదం. అత్తయ్య గారు, మావయ్య గారు, చేతులు జోడించి అడుగుతున్నాను, నా కొడుక్కి మనశ్శాంతి కావాలి. వాడు ఇంతకు ముందు ఉన్న కళ్యాణ్లా కావాలి. ఈ దుర్మార్గురాలు ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి నా కళ్యాణ్ నాలా లేడు, వాడు మనశ్శాంతిగా లేడు అని అంటుంది ధాన్యలక్ష్మి. అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి బాధపడద్దు, ఏ సమస్యకైనా పరిష్కారం తప్పకుండా ఉంటుంది. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు, కొంచెం ప్రశాంతంగా ఉండు. కావ్య, చిన్నత్తయ్యకి వాటర్ తీసుకురా అని అంటారు అపర్ణాదేవి. కావ్య పరుగు పరుగున వెళ్ళి బాటిల్ తీసుకువచ్చి, చిన్నత్తయ్య గారు ప్రశాంతంగా ఉండండి అని అంటుంది కావ్య. ఇందిరాదేవి, సీతారామయ్య గారు మెట్లు దిగుతూ కిందికి వస్తారు. ఈ సమస్య ఈ రోజుతో అయిపోయేది కాదు, రేపు పొద్దునే ఈ సమస్య గురించి మాట్లాడుకుందాము. చాలా పొద్దుపోయింది, ఎవరు రూంలోకి వాళ్ళు వెళ్ళండి, ఇంకా ఎవరు ఏమీ మాట్లాడకూడదు అని అంటారు ఇందిరాదేవి. రాజ్ అపర్ణాదేవి దగ్గరికి వచ్చి, మమ్మీ ట్యాబ్లెట్లు వేసుకున్నావా అని అంటారు. లేదు అని చెప్పి అంటుంది ఇక అపర్ణాదేవి. మమ్మీకి ట్యాబ్లెట్లు తీసురా కళావతి అని చెప్పి ట్యాబ్లెట్లు వేసి తన్ని జాగ్రత్తగా తీసుకుని వెళ్తూ ఉంటారు రాజ్, కావ్య. పాపం కళ్యాణ్ బాధపడుతూ ఇక పైకి వెళ్ళిపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. అప్పు, కనకం, కృష్ణమూర్తి దుగ్గిరాల ఇంటికి బయలుదేరతారు. ఇటువైపు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చొని కళ్యాణ్ అనామిక కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో రాజ్, కావ్య కూడా హాల్లోకి రావడంతో అపర్ణాదేవి, సుభాష్, ఇందిరాదేవి, తాతగారు అందరూ వాళ్ళను చూసి బాధపడుతూ ఉంటారు. ఇక రుద్రాని మాత్రం క్రూరంగా నవ్వుకుంటూ, నేను చెయ్యవలసిన పని చాలా బాగా చేశాను, వీళ్ళిద్దరి శోభనం ఆగిపోయింది, ఇప్పట్లో జరగనే జరగదు.
నన్ను ఎంతగానో నమ్మిన ఈ అనామిక నిండా మునిగిపోయింది. కళ్యాణ్ దీన్ని గ్యారంటీ వదిలేస్తాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది రుద్రాణి. కళ్యాణ్ రాజ్ కావ్య దగ్గరికి వస్తారు. అన్నయ్య, నన్ను క్షమించండి, మీరు ఎన్నో కష్టాలు పడ్డారు. అలాగే మీ ఇద్దరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకునే టయానికి నా గొడవతో మీకు చాలా ఇబ్బంది పడ్డారు, నన్ను క్షమించండి అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్ వైపు రాజ్ కావ్య బాధగా చూస్తూ ఉంటారు. ఇక అపర్ణాదేవి దగ్గరికి వచ్చి, పెద్దమ్మ, మీ ఆరోగ్యం బాగోలేదని తెలిసినా నా వల్ల ఈ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. ఇకపై ఇలాంటివి గొడవలు జరగకుండా చూసుకుంటాను అనగానే ఇంతలో అనామిక, ఆ చూసుకుంటారు అంటే నాకు విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నారు, అప్పుడు శాశ్వతంగా అప్పుని తీసుకురావచ్చు కదా అని అంటుంది అనామిక. ఏ నీకేమైనా పిచ్చా, ప్రతిసారి అప్పు పేరు ఎందుకు ఎత్తుతున్నావు అని అంటుంది స్వప్న. ఏ అనామిక, నువ్వు ఇంటికి కోడలిగా వచ్చావు, అదే నా చెల్లెలవైతే ఈ చెంప ఆ చెంప పగలగొట్టేదాన్ని అని అంటుంది కావ్య. ఎందుకు పగలగొట్టవు? నీ చెల్లి అప్పులాగా బరిదెగించకుండా ఇంట్లో గుట్టుగా ఉంటున్నాను. ఒక పెళ్ళైన మగవాడితో అప్పు తిరుగుతూ ఉంటే ఇక్కడున్న ఇద్దరు అక్కలు చెప్పకపోగా మీ అమ్మ మీకు సపోర్టుగా ఉంటుంది. తప్పు చేసిన చెల్లి రెడ్డి హ్యాండెడ్గా దొరికింది కాకుండా తనకి సపోర్ట్ చేస్తున్నారు ఇద్దరు అక్కలు. మీది ఒక కుటుంబమేనా అని అంటుంది అనామిక. ఇక స్వప్నకి కోపం వస్తుంది. అనామిక రెండు చెంపలు పగలగొడుతూ ఉంటుంది. స్వప్నక్క ఆగు. ఎందుకు ఆగాలి? ఎందుకు ఆగాలే? ఇది దీని బ్రతుకు. ఇది చేసిన పనులన్నీ ఆ కళ్యాణ్ సాక్ష్యాధారాలతో చూపించి విడాకులు ఇస్తానన్నా ఎలా మాట్లాడుతుంది? మళ్ళీ అప్పు పేరు ఎత్తితే నేను మనిషిగా ఉండను. అసలు మా అప్పుని అనే హక్కు అర్హత నీకు ఉన్నాయా అని అంటుంది కావ్య. వదినా మీరు ఆగండి అని అంటారు కళ్యాణ్. ఓ కావ్యక్క ఆగగానే మీరు కొడతారన్నమాట. మీరు ముందు ఆ అప్పుతో బరి తెగించి తిరగడం ఆపండి, అప్పుడే నేను ఆపుతాను, నేను గొడవ పెట్టకుండా ఊరుకుంటాను అని అంటుంది ఇక అనామిక. ఇక కళ్యాణ్కి కోపం వచ్చి మరోసారి చెయ్యి ఎత్తి కిందికి దింపేస్తారు. కళ్యాణ్, అనామిక వాళ్ళ అమ్మా నాన్నని పిలిపించుతున్నాను, అలాగే కనకం కృష్ణమూర్తి అప్పుని కూడా ఇంటికి రమ్మని ఫోన్ చేశాను. వాళ్ళందరూ వచ్చాక సరైన నిర్ణయం చెప్తాను. అప్పటిదాకా ఇంట్లో వాళ్ళందరూ కామ్గా ఉండండి. అపర్ణ ఆరోగ్యం బాగోలేకపోయినా ఈ ఇంట్లో ఏమీ పట్టించుకోవడం లేదు అని అంటారు ఇందిరాదేవి. ఇంతలో అనామిక వాళ్ళ అమ్మా నాన్న వస్తారు. అటువైపు కనకం కృష్ణమూర్తి అలాగే అప్పు వస్తారు. ఇందిరాదేవి అనామిక చేసిన నిర్వాకమంతా అందరి ముందు బయట చెప్తుంది. చెప్పండి, మీ కూతుర్ని కళ్యాణ్ సరిగా చూడలేదని ఆ రోజు మీ ఇద్దరూ ఇంటికి వచ్చారు. ఇప్పుడు మీ కూతురు ఒక ఆడపిల్ల జీవితాన్నే నాశనం చెయ్యాలని సాక్ష్యాలతో, వీడియోలతో, అలాగే ప్రపంచానికి తెలిసేటట్టు మీడియాకి చూపించింది. అది అబద్ధమని తెలిసినా కూడా వాళ్ళిద్దరి బంధాన్ని తప్పుగా చూపించి ఇప్పుడు కళ్యాణ్తో ఆడుకుంటుంది. ఆ రోజు మా కళ్యాణ్ విడాకులు ఇవ్వాలని చెప్పి అడిగాడు. మేమందరం వాడిని గడ్డి పెట్టాము. కానీ వాడు మనశ్శాంతిగా ఉండాలి అంటే కళ్యాణ్ నిర్ణయానికే మేం ఓకే అనాలనుకుంటున్నాం అని అంటారు ఇందిరాదేవి. అంటే నా కూతుర్ని ఇలా ఈ ఇంట్లో కోడలుగా చేసుకుని తనకి అన్యాయం చేసి ఇప్పుడు విడాకులిస్తారా అని అంటుంది అనామిక వాళ్ళ అమ్మ. ఏంటమ్మా నీ కూతుర్ని ఇంటికి కోడలిగా తెచ్చాను, పెద్ద కోట్లు కోట్లు కుమ్మరించానని చెప్పి వత్తాసు పలుకుతున్నావు. నీ కూతుర్ని సరిగా పెంచడం వచ్చిందా నీకు? ఒక అత్తగారింట్లో ఎలా ఉండాలి అన్నది తెలిసిందా? కట్టుకున్న భర్తని ఎంత ప్రేమగా చూడాలని అర్థమైందా? పైగా ఇప్పుడు ఇక్కడ అన్యాయం ఏదో జరుగుతుందని మాట్లాడుతున్నావా? నీ కూతురికి దుగ్గిరాల ఇంటి వారికి అన్యాయం జరగలేదు. పెళ్లి కాని నా కూతురు అప్పుకి అన్యాయం జరిగింది. ఇప్పుడు ఈ పనికి మాలిన ఆడది వీడియోస్ చేసి అందరికీ అందరికీ తెలిసేలా నా కూతురు ఏ తప్పు చేయకుండా తప్పు చేసినట్టు నిరూపించింది. మా బస్తీలో మాకు విలువ పోయింది. నా కూతురు గురించి, నా పెంపకం గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. ఈ దుగ్గిరాల కుటుంబం మా అప్పుకి ఎటువంటి న్యాయం చేస్తుంది? ఈ కోడలు, ఈ పనికి మాలిన కోడలికి ఎలాంటి శిక్ష వేస్తుంది? విడాకులిస్తారు కరెక్టే, అయిన మచ్చ పోదు కదా అని అంటుంది కనకం. నీ కూతుర్ని ఇంట్లో పెట్టుకుని తాళం వేస్తే ఇలాంటి ఇబ్బంది ఉండదు కదా అని అంటుంది అనామిక. అప్పు స్పీడ్గా అనామిక దగ్గరికి వస్తుంది. చూడు, ఇన్ని రోజులు పోనీలే అని వదిలేశాను. కావాలనే నన్ను తప్పుడు దానిలా చిత్రీకరిస్తే నీ అసలు బాగోతం బయట పెడతాను అని అంటుంది ఇక అప్పు. నా అసలు బాగోతమా అని అంటుంది. అవును, కళ్యాణ్ని ఎంతగానో నమ్మించి మోసం చేశావు అన్నది నేను బయటికి తీసుకొచ్చాను అంటే నువ్వు ఇలా ఈ దుగ్గీరాల ఇంటిలో నిలబడలేవు అని అంటుంది అప్పు. ఇక ధాన్యలక్ష్మి అంటుంది, అత్తయ్య గారు, మామయ్య గారు, నా కొడుకుపై అప్పుపై ఇన్న నిందలు వేసినా తను ఈ ఇంటి కోడలిగా ఉండడానికి వీల్లేదు. తన భర్త తన్ని చూడనప్పుడు ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. అందుకే నా కొడుకు కళ్యాణ్ తనకి విడాకులిస్తాడు అని అంటుంది ధాన్యలక్ష్మి. చాలా మంచిదమ్మా, నీ కొడుకు ఆ అప్పుని ఇచ్చి పెళ్లి చేసుకోండి. నా కూతురికి ఆ గతేమీ పట్టలేదు. అనామిక రా అని అంటారు. ఇక వాళ్ళమ్మా నాన్న అందరూ అలాగే చూస్తూ ఉంటారు. అమ్మా ఎక్కడికి రావాలి అని అంటుంది అనామిక. మన ఇంటికే. నిన్నొక మనిషిగా కూడా ఈ కుటుంబం చూడటం లేదు. నీ మొగుడు నీకు విడాకులు ఇస్తాను అంటున్నాడు. విడాకులు కావాలని మనం కూడా కోర్టులో వేద్దాము, నాతో పాటు రా అని చెప్పి అనామికని వాళ్ళమ్మ ఈడ్చుకుంటూ తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇదేంటి, కూతురు జీవితాన్నే తల్లిదండ్రులు ఇలా నాశనం చేస్తారా? కనీసం అలా కాదు ఇలా ఉండండమ్మా అని కూడా కనీసం ఒక్క మాట కూడా ఆడకుండా వెళ్తున్నారు బావా అని అంటారు ఇందిరాదేవి. చూడు చిట్టి, వాళ్ళమ్మ నాన్న అనామికకే ఇష్టం లేనప్పుడు మనం వాళ్ళని బ్రతిమలాడ్డం బాగోదు. కళ్యాణ్, నీ జీవితం సంతోషంగా ఉండాలని నువ్వు ఇష్టపడి ప్రేమించిన అమ్మాయికిచ్చి పెళ్లి చేశాము. కానీ ఆ అమ్మాయే నీ జీవితాన్ని నరకయాతన చేస్తుందని అస్సలు అనుకోలేదు. నీ మనసుకు నచ్చింది నువ్వు చేయొచ్చు అని చెప్పి సీతారామయ్య గారు వెళ్ళిపోతారు. కనకం కృష్ణమూర్తి అప్పు బాధగా వెళ్తూ ఉంటే అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి, ఇందిరాదేవి వాళ్ళ దగ్గరికి వస్తారు. చూడు కనకం, పళ్ళున్న చెట్లకే రాయి దెబ్బలు అంటారు. నువ్వు అబద్ధాలాడి ఈ ఇంటికి మీ ఇద్దరి కూతుర్లని కోడలిగా చేశావు. కానీ నీ కూతురు ఏ తప్పు చేయకపోయినా నిందలు మోస్తుంది. నిందలు మోస్తుందని మన కూతుర్ని మనమే అనుమానపడకూడదు. అప్పు జీవితం చాలా బాగుంటుంది. ఎవరో ఏదో రాశారని చెప్పి మనం మన పిల్లల్ని కంట్రోల్ పెట్టకూడదు. అప్పు మగరాయుడు, తను అనుకున్నట్టు తను పోలీస్ అవుతుంది. అప్పుడు ఇలాంటి వారి మాటల్ని ఎవ్వరూ పట్టించుకోరు. ధైర్యంగా ఉండండి. ఎవరో ఏదో అన్నారని చెప్పి మనం తప్పు చేయకపోయినా బాధపడకూడదు అని అంటుంది అపర్ణాదేవి. కావ్య, స్వప్న వస్తారు. అప్పు, నువ్వేమీ తప్పు చేయలేదు. ధైర్యంగా నువ్వు పోలీస్ ఆఫీస్ సరిగా మన ఇంటికి రావాలి అని చెప్పి అంటారు. ఇక స్వప్న, కావ్య, ఇక కనకం కృష్ణమూర్తి, అప్పు దుగ్గిరాల ఫ్యామిలీకి నమస్కారం చేసి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా అనామికని ఇంటికి తీసుకుని వస్తారు వాళ్ళమ్మా నాన్న. అమ్మా నాన్న, ఇంటికెందుకు తీసుకొచ్చారు? అక్కడ ఉండి వాళ్ళకు చెప్పవలసిన బుద్ధి చెప్తాను కదా అని అంటుంది అనామిక. ఆపవే, నువ్వు ఎంత చెప్పినా వాళ్ళు వినే రకం కాదు. ఇప్పుడు తెగేదాకా వచ్చింది కాబట్టి మనకి మనకి ఉపయోగం. ఎందుకంటే ఆ ఇంటికి డబ్బు కోసమే నువ్వు వెళ్ళావు. కళ్యాణ్కి విడాకులు ఇవ్వాలి అంటే ఆస్తిలో సగం వాటా, కళ్యాణ్కి వచ్చే ఆస్తిలో సగం నీకు రాయమని చెప్పాలి. కోర్టులో కేసు వేయాలి. విడాకులు వచ్చాక కళ్యాణ్ ఆస్తి సగం మనకి వస్తుంది. అప్పుడు హ్యాపీగా మీ నాన్న అప్పులన్నీ తీర్చేసి ప్రశాంతంగా ఉండొచ్చు అనగానే, అదేంటమ్మా అలా అంటావు, నా జీవితాన్ని రిస్కులో పెడుతున్నావెందుకు అని అంటుంది అనామిక. ఇంతలో రుద్రాణి వస్తుంది. రుద్రాన్ని చూడగానే షాక్ అయిపోతారు అనామిక వాళ్ళ అమ్మా నాన్న.
ఏంటాంటీ చేసిందంతా చేసి మా ఇంటికి వచ్చారేంటి, ఇంకా నాకేం చెప్తారు అని అంటుంది అనామిక. అయ్యో పిచ్చిదానా, మనం బ్రతుకుతున్నది దేనికోసం? డబ్బు కోసం. కళ్యాణ్ని నువ్వు నిజంగా ప్రేమించావా అని అంటుంది రుద్రాని. అంటే అనగానే అంటే అంటావేంటి, నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమించలేదు. ఆ అప్పు మనస్ఫూర్తిగా ప్రేమించింది కాబట్టి ఆ కళ్యాణ్ని ఒక్క మాట కూడా అనకుండా కాపాడుకుంటుంది. కళ్యాణ్ నీకు నచ్చినట్టు ఉండడు, ఆఫీస్కి వెళ్ళడు, కవితలు రాసుకుంటూ ఉంటాడు. ఆ ఇంటి కోడలిగా అయితే ఆ కావ్య రాచిక ఇప్పుడు గాల్లో మేడలు కడుతున్నారు కాబట్టి వాళ్ళు చెప్పినట్టే వినాలి. అదే మీ అమ్మ మీ నాన్న చెప్పినట్టు విన్నావంటే ఇక కోర్టులో విడాకులు కేసు వాళ్ళు వేశారు కాబట్టి నువ్వు విడాకులు ఇవ్వాలి అంటే డబ్బు కావాలని పెడతావు. ఆ డబ్బుతో హ్యాపీగా ఉండొచ్చు. అందుకే లాయర్ గారిని తీసుకుని వచ్చాను. ఇక నువ్వు విడాకులు కాగితాలు రెడీ చేసి అలాగే కళ్యాణ్ ఆస్తిలో సగం వాటా నీకు రాయాలని చెప్పు, చచ్చినట్టు రాస్తారు అని అంటుంది రుద్రాని. ఆంటీ, మీరంతా చేసి నా మీద తప్పు పట్టారు, కానీ నేను మీ పేరు చెప్పలేదు. కానీ ఆ కుటుంబాన్ని అలా వదలకూడదు. విడాకులిచ్చాక ఆ అప్పుని పెళ్లి చేసుకుని ప్రశాంతంగా ఉంటాడు. ఎలా పోతే నీకెందుకు అని అంటుంది రుద్రాని. అవునే, రుద్రాణి గారు చెప్పింది వంద పర్సెంట్ కరెక్ట్. రుద్రాణి గారు, లాయర్ గారి గురించి మేం చూసుకుంటాము. మీరు ఇక్కడికి పదే పదే వస్తే వాళ్ళకి డౌట్ వస్తుంది అనగానే ఇప్పుడే కదా వచ్చాను అని చెప్పి అంటుంది ఇక రుద్రాణి. ఆ ఇంట్లో మీరంటే ఏంటి అన్నది మాకు తెలుసు, అందుకే అలా మాట్లాడాను అని అంటుంది అనామిక వాళ్ళమ్మ. వీళ్ళకి తగిన శాస్తి జరిగినా ఇంకా ఇలా ఉంటారా? నా మాట విన్నంతకాలం మీరు కూడా నాలా భర్త లేకుండా ఇలాగే ఉండిపోతుంది నీ కూతురు అని చెప్పి రుద్రాణి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య గదిలోకి వస్తారు. ఏంటి కళావతి, బాధపడుతున్నావా? ఇప్పుడు అర్జెంటుగా మా కళ్యాణ్ అనామిక సమస్యని తీర్చేస్తావా? పోట్లగత్తిలాగా వెళ్దామనుకుంటున్నావా అని అంటారు రాజ్. మరేం చేయను, కవిగారు మనసారా ప్రేమించిన అనామిక ఇంత మూర్ఖంగా ఉంటుందని అస్సలు అనుకోలేదు. కవిగారి మనసు తనకి అర్థం కాలేదు. పదే పదే కవిగారిని బాధ పెడుతుంది. పైగా వాళ్ళ అమ్మా నాన్న అత్తగారింట్లో ఉన్న కూతుర్ని తీసుకుని వెళ్ళిపోయారు. అసలు వాళ్ళు నిజంగా అనామిక వాళ్ళ అమ్మా నాన్నేనా అని అంటుంది ఇక కావ్య. అనుకున్నాను ఆ అనామికకి సపోర్ట్ చేస్తూ వాళ్ళిద్దరినీ కలుపుతావనుకున్నాను, కానీ ఆవిడిగారు నీకు అప్పుకి మనకి ఏం గౌరవం ఇచ్చింది, అప్పుకి అగౌరవపరిచింది అని అంటారు రాజ్. మీరేమైనా మాట్లాడండి, కానీ కవిగారిని ఆ అనామికని ఒకటి చెయ్యాలి, అనామిక కళ్ళు తెరిపించాలి. అప్పుడు ఏం చేద్దాం భార్యామణి అని అంటారు. ఇదేంటి కొత్త పేరు అని అంటుంది కావ్య. సరే కళావతి, ఏం చేద్దాము? అప్పటిదాకా నా మనసులో మాట పదిలంగా ఉంచాలా లేకపోతే నీకు అనగానే, అంటే మీ మనసులో నాపై ఇంకా ప్రేమ ఉందా, మర్చిపోయారేమో అనుకున్నాను అనగానే, ఓహో అలా వచ్చావా, ఒక జంటని కలపాలన్న నీ ఆలోచన నాకు చాలా నచ్చింది. కానీ దానికంటే ముందు భార్యాభర్తలుగా ఉన్న మనం మాత్రం ఇలాగే ఒంటరిగా ఉండిపోయాము అనగానే, ఏం చేద్దామండి, అందరూ పర్మిషన్ వచ్చినా అల్లుడుగాడి నోట్లో శని ఉంది అంటారు, అలా ఉంది మీ పరిస్థితి. ఏమీ అలా లేదు, మన ఇద్దరం హనీమూన్కి వెళ్తున్నట్టు ఇంట్లో వాళ్ళకి చెప్దాం అని అంటారు ఇక రాజ్. అందరూ సంతోషంగా ఫ్లైట్ ఎక్కిస్తారు. కానీ ఇక్కడున్న సమస్య పెరిగి పెద్దదవుతుంది. సరే, ఇక్కడ సమస్య క్లియర్ అయ్యాక హనీమూన్కి వెళ్ళాలి అంతే కదా అని అంటారు. అవును, మరి అనామిక కళ్యాణ్ ఒకటి అవ్వాలంటే నీ దగ్గర ఏమైనా ప్లాన్ ఉందా అని అంటారు రాజ్. మంచి ప్లాన్ ఉంది, ఇప్పుడే అప్పుకి ఫోన్ చేసి చెప్పాను, మీరు కవి గారికి చెప్పండి, రేపే అనామిక ఇంటికి కళ్యాణ్ అలాగే అప్పుతో మన ఇద్దరం వెళ్ళబోతున్నాం అని అంటుంది. ఓకే, నువ్వు చెప్పిన ప్లాను అదిరిపోయింది. అనామికకి ట్విస్టు మామూలుగా ఉండదు, దెబ్బకి పుట్టింటి నుండి అత్తారింటికి వస్తుంది అని అంటారు రాజ్. మరి ఈ కావ్య అంటే ఏంటనుకున్నారు అని అంటుంది కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. రాజ్, కావ్య, అప్పు, కళ్యాణ్ ఇక కారులో బయలుదేరుతారు. కలవతి, ఈ ప్లాన్ ఎక్కడా లీక్ అవ్వకూడదు, లేకపోతే అటు అనామిక బెట్టి చేసేస్తుంది అని అంటారు. చూడండి, ఇంట్లో అమ్మమ్మ తాతయ్య అత్తగారికి మన ఇంట్లో ఎవరికీ తెలియకూడదు, ఎందుకంటే వాళ్ళకి తెలిస్తే ఇది నాటకమని కనిపెట్టేస్తారు. నాటకం ఆడుతున్నామని చెప్పే అప్పుని ఒప్పించాను, మా అమ్మ సంగతి తెలిసిందే కదా అని అంటుంది కావ్య. ఇక అనామిక వాళ్ళ ఇంటికి వచ్చి కాలింగ్ బెల్ కొడుతూ ఉంటారు రాజ్, కావ్య, అప్పు, కళ్యాణ్. డోర్ తీయగానే వీళ్ళు కనిపిస్తారు. లోపలికి రాగానే అనామికతో లాయర్ గారు ఏదో మాట్లాడుతూ కనిపిస్తారు. అమ్మయ్య, వచ్చిన ప్రాబ్లం ఇంత త్వరగా సాల్వ్ అవుతుందని అస్సలు అనుకోలేదు. ఆంటీ కొంచెం వాటర్ ఇస్తారా అని అంటుంది కావ్య. ఎందుకు అని అంటుంది. ఎందుకంటావేంటి, తాగడానికి. లాయర్ని కూడా తెప్పించి విడాకులు వేపిద్దామని ప్రిపేర్ అయిపోయారు. ఇక నాకు కళ్యాణ్కి ఎటువంటి అడ్డు కూడా ఉండదు అని అంటుంది అప్పు. ఏ అప్పు అంటే బరి తెగించావన్నమాట అని అంటుంది అనామిక. ఇదిగో ఇలాంటి అబద్ధాలు చేసుకుని ఇలా ఏడ్చావు, ఇప్పుడు నీ గతి ఎలా ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. అక్క, బావగారు మీరు బాగా ఒప్పిస్తేనే నేను ఒప్పుకున్నాను.
కవికి నేనంటే ఇష్టం, కానీ ఆ ఇష్టం ప్రేమగా మారటం లేదు, ఫ్రెండ్గానే చూస్తున్నాడు. కానీ ఇదిగో ఇలాంటి దెయ్యంలాంటి అనామికతో నన్ను పోల్చకుండా నన్ను ఒక దేవతలా కవిగారు చూసుకుంటున్నారు. అలాంటప్పుడు తనకి భార్యనైతే హ్యాపీగా ఉంటుందని అర్థమైంది. అందుకే ఈవిడ గారు త్వరగా విడాకులిస్తే మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం అని అంటుంది అప్పు. ఇక లాయర్ని వెళ్ళిపోమంటుంది అనామిక. కళ్యాణ్, నేనన్నమాటే రుజువు చేస్తున్నావన్నమాట. అవును, నువ్వు విడాకులు ఇవ్వడానికి లాయర్నే ఇంటికి పిలిపించినప్పుడు నేను అప్పుని చేసుకుంటే తప్పేముంది? ఆ విడాకులేవో త్వరగా మాకు వస్తే మేమిద్దరం పెళ్లి చేసుకుంటాము అని చెప్పి, వదిన అన్నయ్య మీరే మా పెళ్లి పెద్దలు అని అంటారు కళ్యాణ్. ఇక రాజ్ కావ్య వెళ్తూ, అనామిక విడాకులు మూడు నెలల్లో కాకుండా ఒక పదిహేను రోజుల్లో వచ్చేటట్టు త్వరగా మాట్లాడు. ఎంచెక్క మేం ముగ్గురం దుగ్గిరాల ఇంటి కోడళ్ళమయ్యి హ్యాపీగా ఉంటాము. అప్పుడు మాలో మాకు గొడవలు ఉండవు. మా అత్తగారు మా మామగారు అమ్మమ్మగారు తాతగారు అందరూ హ్యాపీగా ఉంటారు అని కావ్య అనామికకి పెద్ద ట్విస్ట్ ఇచ్చి అక్కడి నుండి బయటికి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళ నలుగురు కారులో బయలుదేరి అక్కడి నుండి వెళ్తూ ఉంటే కిటికీలోండి చూస్తూ ఉంటుంది అనామిక. చిలుక ఏ దారి లేక ఎడారమ్మ ఒంటరి నడక అన్న పాట వెనక నుండి వస్తూ రుద్రాన్ని గుర్తు చేసుకుంటుంది. తను కూడా భర్తని వదిలేసి సింగిల్గా ఉంది. మరి నేను తనలాగే మారిపోవాలా? లేదు లేదు, నేను ఇంకా ఇక్కడే ఉంటే నా గతి అధోగతి అవుతుంది. నేను వెళ్ళిపోవాలి, నేను వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక బయటికి వస్తూ ఉంటే అనామిక వాళ్ళ అమ్మా నాన్న తన్ని ఇంట్లోకి తీసుకువెళ్ళి డోర్ పెట్టి నాక్ చేస్తారు. ఇక అనామిక, అమ్మా ఎందుకు నన్ను బయటికి వెళ్ళనివ్వటం లేదు అనగానే, ఆపవే, చేతిదాకా వస్తున్న లక్ష్మీదేవిని దూరం చేసుకోవడానికి నీలా పిచ్చి మొద్దుని కాదు. మీ నాన్న అప్పుల పాలైనా నీకు జీవితం కావాలా, జీవితం అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనామిక వాళ్ళ అమ్మ. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.